ఇవి వచ్చేసేమో దోమతెరలాగా ఉన్నాయి. ఇదిగో చూడండి, దోమతెర ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదే మాదిరిగా ఉన్నాయన్నమాట. పైన వచ్చేసి ఇదిగో అవి వచ్చేసి అయితే ఎలా ఉందో ఎక్కువ హాకని. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే పశువులు కాపుకొచ్చాను అనమాట. పశువులు కాసే వీడియోలు కూడా పెడతా పెట్టరా అనేసి అయితే అనకండి. ఎందుకనేసి అంటేనేమో నువ్వు చేసే పని నేను చేయాలని లేదు, నేను చేసే పని నువ్వు చేయాలనేసి లేదనమాట. ఎవడి వృత్తి వాడిది, ఎవడి పని వాడిది అనమాట. ఎవడి బ్రతుకు తీరు కోసం ఏదో ఒక పని చేయాలి. మీరందరూ కూడాను మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం అయితే ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అలాగే మేము కూడా మా కోసం, మా పిల్లల కోసం అయితే కొన్ని రకాల పనులు అయితే చేస్తుంటాము. అందులో ఈ పశువుల కాపాలనేది ఒక భాగమే అనమాట. ఈ అందమైన ప్రకృతిలో మేమైతే పశువులను ఏ విధంగా కాసుకుంటామో ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా కొత్తగా కూడా ఉంటుంది అనమాట. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఇదిగో నరింజ చెట్టు దగ్గర అయితే కాయలు అయితే ఈ విధంగా కాసున్నాయి. ఇదిగో చూడండి, చాలా అయితే చాలా ఎక్కువ కాయలు కాసున్నాయి. కింద అడుగు భాగానికి అయితే ఎక్కువ కాయలేదు, కానీ పైన వచ్చేసి అయితే చాలా అయితే చాలా కాసున్నాయి అనమాట. ఇవి వచ్చేసి అయితే పండితే కూడా చాలా పుల్లగా ఉంటుంది, అందుకనేసి ఎవరు కూడా తీసుకోరు అనమాట ఈ కాయల్ని. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ పువ్వు అయితే చాలా అయితే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇదిగో ఇక్కడ కాయలు కూడా ఉంటాయి అనమాట. ఇదిగో చూడండి, మీకు అయితే చూపిస్తాను. ఇదిగో ఇవి వచ్చేసి కాయలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా పశువులకి అయితే మేత అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదిగో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం వచ్చేసి మేత ఉన్నాయన్నమాట. కానీ మా పశువులు అయితే తినకుండా ఇటు అటు పరిగెట్టుతున్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, మీకైతే ఒక మష్రూమ్ని అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మష్రూమ్, మేమైతే వీటిని కుక్కులు అనేసి అంటాము. చూపిస్తాను తీసి మరి చూడండి. ఇదిగో ఏ విధంగా ఉన్నాయో. ఇదిగో ఇవి వచ్చేసేమో దోమతెరలాగా ఉన్నాయి. ఇదిగో చూడండి, దోమతెర ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదే మాదిరిగా ఉన్నాయన్నమాట. పైన వచ్చేసి ఇదిగో అవి వచ్చేసి అయితే ఎలా ఉందో చాలా చాలా అందంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ నేనైతే బాగా అలసిపోయాను అనమాట. అలసిపోయేసి అయితే ఇదిగో సిల్వర్ చెట్టు అయితే ఉంది. సిల్వర్ చెట్టు దగ్గర కాసేపు అయితే నిలబడి ఉన్నాను. మా పశువులు అయితే ఎలాంటి ప్లేస్లో తింటున్నాయో మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, మా పశువులు అనేది ఇక్కడ మేస్తున్నాయి అనమాట. ఇలా మేసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నాయి. పైన అయితే కన్ కొండ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అక్కడైతే తీసుకెళ్ళేది కానీ అక్కడ నుంచి అయితే వ్యూ అయితే చాలా అయితే చాలా హైలైట్గా కనిపిస్తుంది అనమాట. కిందన మా ఊర్లు అలాగా పొలాలు, పచ్చటి పొలాలు ఉంటే వ్యూ వచ్చేసి అయితే చాలా చాలా హైలైట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అవి వచ్చేసి అయితే సిల్వర్ తోటలు అనమాట అవి.
ఫ్రెండ్స్, ఈ పనస చెట్టుకు వచ్చేసేమో ఇదిగో కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వచ్చేసినేమో మొత్తం కాయలు అయితే రాలిపోయాయి అనమాట. మొత్తం మురిగిపోయేసి రాలిపోయింది. ఒకటే కాయ ఒకటే కాయ ఉండింది. అవి వచ్చేసి అయితే ఇదిగో నేనైతే తెంపేసుకున్నాను అనమాట. ఇదిగో ఇవి వచ్చేసి అయితే చూడండి, ఇవి వచ్చేసి ఎక్కువ పండలేదు అనమాట, లైట్ లైట్గా పండింది. ఇక్కడ వచ్చేసి తొన్నాలు కూడా ఎక్కువగా ఉండదు ఈ పనసకైతే. ఇదిగో ఇప్పుడైతే మేమైతే ఇటు తీసుకెళ్ళిపోదాం బయటకి. ఎక్కువ నాకని ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అయితే బురద పండు పంట అనమాట, ఎక్కువ పండలేదు. ఇదిగో కంకర డాడీ బలిసి డాడీ వచ్చేసి అయితే బాగానే ఉంది అనేసి అంటున్నాడు. నేను కూడా తినేసి చెప్తాను. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా హైలైట్గా ఉందన్నమాట ఇది. చూడండి, ఇదిగో తున్నలు. ఇవి వచ్చేసి అయితే బురద పనస పండు కానీ కజ్జ పనస పండు లాగా ఉంది, ఎందుకంటే లైట్ లైట్గా పండు ఉంది కాబట్టి. ఫ్రెండ్స్, మేమే ఈ విధంగానే ప్రకృతిలో దొరికే అనేక పండ్లను తినుకుంటూ అయితే మేమైతే పశువుల కాపలు అనేది తీస్తుంటాము. ఇప్పుడైతే ఎక్కువ దొరకట్లేదు, కానీ ముందు ముందు అంటే చాలా ఎక్కువ దొరికేది అనమాట. ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో పనస పండుని అయితే కొన్ని తినేసి కొన్ని అయితే ఇంటికి అయితే తీసుకెళ్తున్నాము. ఇదిగో ఈ విధంగా కర్ర అయితే ఇటు అటు చేసుకున్నాను అనమాట. చూడండి, ఇదిగో ఇటు సైడ్ కొన్ని కొన్ని రెండు ముక్కల్ని గుచ్చేసి ఇదిగో అటు ఒక ముక్కని గుచ్చేసి అయితే మేమైతే ఈ కర్ర సాయంతో ఇంటికి అయితే తీసుకెళ్తున్నాను. ఫ్రెండ్స్, మేమైతే పశువుల్ని గరువు నుంచి కిందకైతే తీసుకెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నాలుగు గంటలు అవుతుంది. మేమైతే ఒక గంట కాసేసి ఐదు గంటలకైతే ఇంటికైతే తీసుకెళ్తాము. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ వేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్. రాబోయే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.